Motor Vehicle Act 1988 ప్రకారం Section 2A గురించి ఈరోజు తెలుసుకుందాం. E-రిక్షా, ఈ-కార్ట్‌లకూ ఇప్పుడు చట్టబద్ధం గుర్తింపు. మీ ఊర్లో E-రిక్షా కనిపిస్తున్నాయా? తక్కువ ఖర్చుతో మురికిని లేకుండా ప్రయాణం అందిస్తున్న వాహనాలకు చట్టబద్ధ గుర్తింపు వచ్చేసింది. మోటార్ వెహికల్ యాక్ట్లో కొత్తగా చేర్చిన Section 2A ప్రకారం ఇకపై E-రిక్షా, ఈ కార్ట్ పై కూడా మోటార్ వాహనాలపై మోటార్ వెహికల్ యాక్ట్ చట్టం ప్రకారం అన్ని నియమాలు వర్తిస్తాయి. ఇవి ప్రత్యేకంగా బ్యాటరీతో నడిచే 4000 వాట్ల లోపు గల శక్తి గల మూడు చక్రాల వాహనాలు, మనుషులు లేదా సరుకు రవాణా కోసం అద్దెకు ఉపయోగించినవే, రూపొందించినవే. ఇవి కూడా ఇప్పుడే registration, fitness certificate, driving licence, safety నిబంధనలు అన్నీ పాటించాల్సిందే. E-రిక్షా వాడుతున్నారు కదా, మీ దగ్గర అన్ని లైసెన్స్లు ఉన్నాయా? ఒక్కసారి చెక్ చేసుకోండి. Section 2A చట్టంలో ఈ రిక్షాలు కూడా రిజిస్ట్రేషన్ లేదంటే జరిమానా ఖాయం. ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye friends.